Hi everyone, welcome back to Kiran Studies. So ఈ వీడియోలో వచ్చేసి మొదటి ప్రయత్నంలోనే రైల్వే జాబ్ ఎలా సాధించాలి, అసలు మనం ఏ సబ్జెక్ట్స్ ముందుకు చదవాలి, దేనికి ఏ సబ్జెక్ట్స్కి ఎంత వెయిటేజ్ ఉంటుంది, నేను ఎలా ఫస్ట్ అటెంప్ట్లో ఓపెన్ క్రాక్ చేశాను. సో నేను రైల్వే జాబు, స్టేట్ జాబ్తో పాటు గ్రూప్స్లో కూడా నేను టాప్ స్కోర్ ఎలా చేయగలిగాను. సో ఇవన్నీ కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. రైట్, మీరు ఈ రైల్వేలో ఏ ఎగ్జామ్ అయినా ప్రిపేర్ కాండి, అది ఎన్టీపీసీ ప్రిపేర్ అవుతారా, గ్రూప్ డి ప్రిపేర్ అవుతారా, ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతారా, లేదంటే టికెట్ కలెక్టర్ ప్రిపేర్ అవుతారా, ఆర్ఆర్బీ జేఈకి ప్రిపేర్ అవుతారా, ఏదన్నా ప్రిపేర్ కాండి. మూడు సబ్జెక్ట్ చాలా చాలా important, apart from RRB JE కాకుండా. ఎందుకంటే ఆర్ఆర్బీ జేఈ అనేది మీ కోర్ సబ్జెక్ట్ ఉంటుంది, ఫస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ ఉంటుంది, దాని తర్వాత కోర్ ఉంటుంది. కాబట్టి అపార్ట్ ఫ్రమ్ that remaining A exam రాసినా సరే మీకు వాటికి కూడా పేపర్ 1లో ఆర్ఆర్బీ జేఈ కూడా పేపర్ 1లో వస్తుంది. అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్, ఈ మూడు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ స్టూడెంట్ అయితే అర్థమెటిక్ నథింగ్ బట్ యాప్టిట్యూడ్ అంటాం, సో ప్యూర్ మ్యాథ్స్ కూడా యాడ్ చేసుకోండి దాంట్లోనే, దాంతోపాటు రీజనింగ్ అండ్ జనరల్ సైన్స్, ఈ మూడు సబ్జెక్టులు ఏ స్టూడెంట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాడో 100% జాబ్ వస్తుంది, నో డౌట్. అలా నేను ఈరోజు చెప్తాను, రాసి పెట్టుకోండి. ఈ మూడు సబ్జెక్టులు ఏ స్టూడెంట్ అయితే పర్ఫెక్ట్గా చేస్తాడో వాళ్ళకి 100% జాబ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో మరి మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ మరి ఏది చదవాలి అని చెప్పి చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. సో నేనేం చేశానంటే ఆల్రెడీ నేను 2019 మనకి గ్రూప్ డి నోటిఫికేషన్ అప్పుడే ఎన్సీఈఆర్టీ సైన్స్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నా గైడెన్స్లో ఆల్మోస్ట్ ఒక 1100 ప్లస్ స్టూడెంట్స్ అండి, 1100 పైగా స్టూడెంట్స్ గ్రూప్ డి జాబ్ వచ్చేసింది. ఒక 11 మందో 12 మందికో ఎన్టీపీసీ గూడ్స్ గార్డ్ అయితేంది, లెవెల్ 5 అయితేంది, లెవెల్ 2 అయితేంది, క్లర్క్ అయితేంది, వీళ్ళందరికీ కూడా జాబ్ రావడం జరిగింది. సో నేను చెప్పేది ఒకే ఒకటి, మీ ప్రయత్నం గనక మొదటి ప్రయత్నంలో రైల్వే జాబ్ కనుక క్రాక్ చేయాలంటే కిరణ్ స్టడీస్ యాప్ ఫాలో కాండి. అదేంట్రా ఈయన ఏదో చెప్తారనుకుంటే ఈయన యాప్ గురించి చెప్పుకుంటున్నా అంటే ఎస్, ఉంది ఒక రీజన్ ఉంది. నేను ఎందుకు అంటున్నంటే నేను రాసిన అనుభవం నాకుంది, ఓపెన్లో క్రాక్ చేసిన అనుభవం నాకుంది. <clears throat> Sorry. So ఒక స్టూడెంట్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఆ స్టేజ్ నుంచే నేను వచ్చాను కాబట్టి. మీరు ఒకవేళ యాప్టిట్యూడ్ కనుక మీరు సాల్వ్ చేయాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్ఎస్ అగర్వాల్ బుక్ తీసుకున్నారండి, అది మొత్తం సాల్వ్ చేయాలంటే ఆన్ అండ్ యావరేజ్గా మీకు మినిమం ఒక 6 మంత్స్ పడుతుంది, అవునా కదా? మరి ఒక 6 మంత్స్ నువ్వు ఒక సబ్జెక్ట్కే కేటాయిస్తే మరి మిగతా సబ్జెక్టులు ఎప్పుడు చదువుతావు? అందుకోసమే రీసెంట్ ప్యాటర్న్ ఏదైతే ఎన్టీపీసీ అయితేంది, గ్రూప్ డి అయితేంది, 2022లో వచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడా తీసుకొని ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క క్వశ్చన్ కవర్ అయ్యే విధంగా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం తోటి అర్థమెటిక్ మీకు కంప్లీట్ చేయడం జరిగింది, రీజనింగ్ కంప్లీట్ వీడియోస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎన్సీఈఆర్టీ సైన్స్ 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు, this is the most important crucial period. అది నేను ఆల్రెడీ చదివిన ఎక్స్పీరియన్స్ ఉంది, సో నేను ఆల్రెడీ టాప్ స్కోర్ కూడా చేశాను కాబట్టి. సో వాటితో పాటు మీకు క్లాసెస్ కూడా, మీకు ఎన్సీఈఆర్టీ ఎక్కడ కూడా బయట తెలుగు మీడియం ఉండదని కాబట్టి మీరు ఏ బుక్లో వెళ్ళి అడగండి. ఎన్సీఈఆర్టీ అనేది ఓన్లీ ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉంటుంది. మరి మన తెలుగు వాళ్ళు ఏమో చాలామంది అనే ఉద్దేశంతో నేను ఏం చేశాను, మొట్టమొదటిసారి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. కంప్లీట్గా మీరు ఫిజిక్స్ అయితేంది, కెమిస్ట్రీ అయితేంది, physics problems, periodic table, everything కూడా ఆల్మోస్ట్ ఒక 180 200 వీడియోస్ దాకా ఉంటాయి. మీరు ఒకసారి మన యాప్ నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి తీసుకోండి. సో ఇప్పుడు నేను ఈ మూడు సబ్జెక్టులు అయితే ఏ స్టూడెంట్ నేను గ్యారంటీ ఇస్తానమ్మా, నన్ను ఫాలో అయిన వాళ్ళు ఈ మూడు సబ్జెక్టులే కాకుండా ఇండియన్ హిస్టరీకి నేను ఒక మెటీరియల్ ఇస్తాను, అది చదవండి, ఎనఫ్. అందులో నుంచి క్వశ్చన్ రాకపోతే నన్ను అడగండి. ఇండియన్ పాలిటీ కూడా నోట్స్ ఇస్తాను, వీడియో క్లాసెస్ ఉంది. అంటే 90% సిలబస్ కనుక మీరు నేర్చుకున్నట్లయితే జాబ్ పక్కా పోండి. మీ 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 యొక్క జోబులో ఆ జాబ్ ఉన్నట్టే నేను గ్యారంటీ ఇస్తాను. బట్ చాలామంది చేయరు, ఇదంతా కూడా నమ్మకం ఉండదు. అందుకోసమే చాలామంది స్టూడెంట్స్ కూడా ఏది చదవాలో అర్థం కాదు. లూసెంట్ బుక్ అంటారు, ఆ బుక్ అంటారు, ఈ బుక్. అరే బాబు 100 బుక్కులు వద్దు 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 వద్దు. నేను చెప్పింది ఫస్ట్ ఫాలోగా. అసలు కిరణ్ సార్ ఏం చెప్తున్నాడు, నిజంగా ఈయన దగ్గర అన్ని వీడియోస్ అంటే అంత కంటెంట్ ఉందా లేదా ఫస్ట్ నువ్వు అడుగు. మీ ఫ్రెండ్స్ని అడగండి, తీసుకున్న వాళ్ళు అడగండి. ఎంతోమంది తీసుకున్నారు, లాస్ట్ టైం ఎంతోమంది జాబ్ క్రాక్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ప్రీవియస్ వీడియో చూడండి, మన ట్రాక్ రికార్డ్ ఎలా ఉంటుంది అనేది. సో నేను చెప్పేది ఒకే ఒకటి నాన్న, మీరు గజిబిజికి వెళ్ళొద్దు, గందరగోళానికి వెళ్ళొద్దు. ఫస్ట్ ఒక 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 ప్యాటర్న్ ఫాలో అవ్వండి. మీరు బిగినర్ అయినా సరే, already last time job miss అయిన వాళ్ళైనా సరే, నేను చెప్పేది ఒకే ఒకటి, నా వీడియోస్ ఫాలో అయ్యి, నేను ఇచ్చిన మెటీరియల్ ఫాలో అయ్యి, నేను ఇచ్చిన మాక్ టెస్ట్, ఈ మూడు ఏ స్టూడెంట్ అయితే ఫాలో అవుతారో 100% నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా. ఖచ్చితంగా వాళ్ళు టాప్ స్కోర్లోనే ఉంటారు, యావరేజ్ కూడా కాదు, టాప్ స్కోర్లో ఉంటారు, నేను గ్యారంటీ ఇస్తాను. ఎస్, నా కంటెంట్ మీద నాకు నమ్మకం ఉండాలి. Yes, I'm guarantee about that. మరి మీరేం చేయాలి? సో చాలామంది స్టూడెంట్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో ఆఫర్ అనేది నేను చాలా లిమిటెడ్గా పెడతాను నాన్న, ఎందుకంటే బెస్ట్ కంటెంట్కి ఆ వాల్యూ ఇవ్వాలి. మనం ఫ్రీగా ఇచ్చినా సరే దానికి ఆ వాల్యూ అనేది మన కల మనం ఆ వాల్యూ అనేది తగ్గించిన వాళ్ళం అవుతాం. సో చాలామంది స్టూడెంట్స్ ఫైనాన్షియల్ ఎఫోర్డ్ చేయని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ 100 మెంబర్స్కి నేను ప్రతి కూడా మీరు చూడండి, ఫస్ట్ 100 మెంబర్స్ దాటిన తర్వాత అమౌంట్ అనేది ఆటోమేటిక్ ఇంక్రీజ్ అయిపోతుంది. అప్పుడు చాలామంది రిక్వెస్ట్ చేస్తారు, ఎవరు రిక్వెస్ట్ చేసినా నేను అసలు ఎక్స్క్లూడ్ చేయను అనమాట. వాళ్ళు ఇంక్లూడ్ చేయను, నేను ఇవ్వను కూడా. సో మొదటి 100 మెంబర్స్కి 1000 రూపీస్కే 6 మంత్స్ వ్యాలిడిటీ అనమాట. ఈ యొక్క 1000 రూపీస్ కోర్స్లో మీకు 1 ఇయర్ కావాలంటే 1500 ఉంది, ఈరోజు ఆఫర్ కూడా ఉంది. 6 మంత్స్కి 1000 రూపీస్ అనమాట. ఈ 6 మంత్స్లో మీకు ఏమేమి ఇస్తామంటే కంప్లీట్ వీడియోస్ ఇస్తాం, అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్ కంప్లీట్గా వీడియోస్ ఇస్తాం, ప్లస్ మెటీరియల్స్ కూడా ఇస్తాం మేము. ఆ మెటీరియల్స్ మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. వీటితో పాటుగా అడ్వాంటేజ్ ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వచ్చిన ఎన్సీఈఆర్టీ సైన్స్ ఉన్నాయి, అవి కూడా ఫ్రీగా ఇస్తాం. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. నేను ప్రతిసారి చెప్పనా, మన క్లాసెస్ అయినా సరే, మెటీరియల్ అయినా సరే, ఏదైనా తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. And second most important thing ఏంటంటే అర్థమెటిక్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుంచి డిటిపి వాళ్ళు టైప్ చేస్తూనే ఉన్నానా, ఆల్మోస్ట్ అది కూడా ఎండింగ్ వచ్చింది. మీకు అర్థమెటిక్ క్వశ్చన్స్తో పాటుగా విత్ సొల్యూషన్స్ పీడిఎఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఎవరికి ఇస్తాము? ఫుల్ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి. ఇండివిజువల్గా బెటర్ అంటే పెడతాం, కానీ అమౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో <coughs> సారీ నాన్న, మీరు గనక ఫుల్ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి 100% చాలా బెనిఫిట్స్ అనేది ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఉంది కదా, మీకు అప్డేటెడ్ చేసిన 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఫ్యూచర్లో మేము ఏ కోర్సు లాంచ్ చేసినా సరే ఫుల్ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫుల్ కోర్స్ కనుక జాయిన్ అవ్వకపోతే మాత్రం సపరేట్ అమౌంట్ పెట్టాల్సి వస్తుంది అనమాట. సో మీకు తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఆ 6 మంత్స్ వ్యాలిడిటీ తోటి కేవలం 1000 రూపీస్ అయినా ఇంత మంచి కంటెంట్, బెస్ట్ కంటెంట్ మీ మార్కెట్లో ఎక్కడా ఉండదు. మీకు ఒక విషయం చెప్తున్నాను, నేను రికార్డ్ చేసిన అన్ని వీడియోస్ కూడా అప్డేటెడ్ వీడియోస్, 2024 అప్డేటెడ్ వీడియోసే. ఎప్పుడో 2018, 2019 వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, బట్ అవన్నీ నేను పెట్టను. ఎందుకంటే 2019 నోటిఫికేషన్ వచ్చిన ఎన్టీపీసీ అయింది, గ్రూప్ డి అయితే 2022 జరిగింది. ఒకసారి ప్యాటర్న్ ఒకసారి మీరు అలవాటు చూడండి, ఒకసారి ఎలా ఉందో ఆ ప్యాటర్న్కి అనుగుణంగా వీడియోస్ ఉండాలనే ఉద్దేశంతో అప్డేటెడ్ కంటెంట్ కోసం మనకి ఇన్ని రోజులు లేట్ అయిందనమాట. సో నో ప్రాబ్లం నాన్న, అప్కమింగ్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీరు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినా సరే 100% జాబ్ క్రాక్ చేస్తారు. మీరు చేయాల్సిన ఒకే ఒకటి. అయితే మాక్ టెస్ట్లు అనేది ఇందులో రావు నాన్న, అవి సపరేట్గా తీసుకోవాలి. సో అది 1000 రూపీస్ ఉంటుంది. బట్ ఈరోజు మాత్రం 600 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మాక్ టెస్ట్ మాత్రం ఫుల్ కోర్సులో రాదు. ఎందుకంటే మీరు ఫస్ట్ వీడియో నుంచి కూడా <clears throat> sorry నాన్న, నేను ఫస్ట్ వీడియో నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. మాక్ టెస్ట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. దాని వాల్యూ వాళ్ళంటే దానికి తయారు చేయడానికి చాలా కాస్ట్ అయిందనమాట. 2000 ప్లస్ మాక్ టెస్ట్లు ఉంటుంది, ఒకటి కాదు రెండు కాదు నాన్న. సో దానికి వాల్యూ పడ్డదే మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నా, విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ఫ్రీ టెస్ట్లు కూడా ఉంటాయి. సో స్టార్టింగ్ కాబట్టి మీకు ఫ్రీ టెస్ట్లు కూడా ఇస్తాను, అవి కూడా రాసుకోండి. ఫస్ట్ ఫ్రీ టెస్ట్లు రాసుకోండి, మీకే అర్థమవుతుంది కిరణ్ సార్ చెప్పేది నిజం అబద్ధం. ఇది ఏదో కోర్స్ అమ్ముకోవడానికి అబద్ధాలు చెప్పొచ్చు అనుకునే వాళ్ళు కూడా మస్తు మంది ఉంటారు, నమ్మరు. అరే ఎందుకు నమ్మాలి రాబాయ్ నీది అని. ఎస్, నాకు నమ్మడానికి నాకు క్వాలిఫికేషన్స్ ఉన్నది. నేను 2-3 ఎగ్జామ్స్ ఓపెన్లో క్రాక్ చేశాను. సో ఎంటెక్ my qualification, మా క్వాలిఫికేషన్ ఇది జేఎన్టీ యూనివర్సిటీలో టాపర్ అనమాట. సో ఇవన్నీ నాది. సో నా గురించి పక్కన పెట్టండి, మీకు నేను కంటెంట్ ఇచ్చే బాధ్యత నాది, నన్ను నమ్మండి. బట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నాన్న, నేను ప్రతి ఏ కోర్సు లాంచ్ చేసినా కేవలం 100 మెంబర్స్కి ఎందుకు పెడతానంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ అనమాట. ఎస్, అలాంటి వాళ్ళకే జాబ్ వస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళకి తక్కువకి ఇచ్చినా పర్లేదు. ఇక తర్వాత వాళ్ళకంటవా మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీన్ని 500 కోర్సు ఇచ్చినా వేస్టే. ఎందుకు? టైం అనేది ఉండదు. Time is the most important crucial period. చాలామంది అనుకుంటారు నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోర్సు తీసుకోవాలనుకుంటారు, మేబీ తగ్గొచ్చేమో, ఇప్పుడున్న 1500 2000 కాస్త 1500కి రావచ్చు, 1000కి రావచ్చు. కానీ నీ చేతిలో ఏముండదు, టైం ఉండదు. సో టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. సో మీరు గనక రైల్వే కనుక ప్రిపేర్ అవ్వాలనుకో, మీరు ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ కానీ, ఆర్పిఎఫ్ ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, ఏఎల్పి కానీ, గ్రూప్ డి కానీ, అన్నిటికి కూడా same syllabus, same pattern, everything will be same. So నా ఫైనల్ రిక్వెస్ట్ ఒకటే నాన్న, రైల్వే జాబ్ నీ డ్రీమ్ అనుకుంటే మాత్రం ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నేను వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో 1000 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీ తోటి ఇస్తాను. మీరు వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మనకు గ్రూప్ ఉంటుంది నాన్న, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు మెసేజ్ చేసేది కూడా ఉంటుంది. అక్కడి నుంచి మీకు మెసేజ్ చేసినప్పుడు ఫ్యాకల్టీ కానీ నేను అవైలబుల్ ఉంటే నేను కానీ మీకు ఏ డౌట్ వచ్చినా సరే 24/7 మీకు అందుబాటులో ఉంటాం. మీరు ఒకవేళ మెసేజ్ చేసినప్పుడు చూసుకోకపోయినా నెక్స్ట్ డే వచ్చేసినప్పుడు వెంటనే మీకు క్వారీస్ కూడా as soon as possible rectify చేస్తాను నాన్న. యాప్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
సో ఫైనల్గా నేను చెప్పేది ఒకే ఒకటి, ఆఫర్ అనేది ఫస్ట్ 100 మెంబర్స్కి, నేను ప్రతి కోర్సు కూడా లాంచ్ చేసినప్పుడు కేవలం 100 మెంబర్స్కే తక్కువ అమౌంట్ ఇస్తాను. దాని తర్వాత మీరు కనుక్కోండి చాలామంది స్టూడెంట్స్ని కూడా, దాని తర్వాత నేను ఏదైతే అమౌంట్ పెట్టినా ఆ అమౌంట్ ఉంటుంది, తర్వాత మీరు తగ్గించమన్నా సరే తగ్గించను, ఓకేనా? సో ఇది ఫస్ట్ 100 మెంబర్స్ కాదు, ఈ రోజు అవుతుందా రేపు అవుతుందా అప్ టు you అనమాట. బట్ మోస్ట్లీ మీకు మాత్రం బెస్ట్ కంటెంట్ ఉంటుందండి, అదైతే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. అన్ని అప్డేటెడ్ వీడియోస్, ఏదో పాత వీడియోస్ తీసుకొచ్చి పెట్టట్లేదు. ఎన్సీఈఆర్టీ మీరు ఇప్పుడు చదవాలన్నా సరే 6 నెలలు పైగా పడుతుంది, అది తెలుగులో ఇస్తున్నాను మీకు మెటీరియల్. నేను రాసిన మెటీరియల్ ఓన్గా నేను అప్పుడు ప్రిపేర్ అయినప్పుడు 6 to 10th రాసిన నోట్స్ ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది, అది కూడా మీకు ఫ్రీగా ఇస్తాను. ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, అవి ఇస్తాను. Current affairs, static GK, Indian history, polity అన్ని సబ్జెక్టులు కూడా ఇస్తాను. ఒక జాగ్రఫీ, ఎకానమీ ఒకటి లేదు, అవి నేను ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవి కూడా మీకు మెటీరియల్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్యూర్ మ్యాథ్స్ అయితే వీడియోసే వస్తాయి ఒక 2 to 3 డేస్లో, అవి కూడా మీకు ఆల్రెడీ ఫార్ములా సంబంధించి అన్నీ కూడా మీకు ఇచ్చేసాను. ప్యూర్ మ్యాథ్స్లో ఏది ఇంపార్టెంట్ ఏందనేది కూడా మీకు మెటీరియల్ కూడా ముందే ఇచ్చేసాను, ఓకేనా? సో ఫ్యూచర్లో మీకు ఏ ఒక్క అప్డేటు, ఏ ఒక్క మెటీరియల్ మన యాప్ నుంచి వచ్చినా ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ ఉంటుంది. నేను ముందే చెప్తాను, ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళకైతే అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, జాబ్ గురించి 1000 రూపీస్ డజంట్ మ్యాటర్. ఈరోజు ఒక షర్టు ఒక పాయింట్ మనకు ఉన్న ఖరీదుతో సమానం. కానీ బెస్ట్ కంటెంట్ ఎక్కడ దొరుకుతుంది అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. నేనేదో నాది అమ్ముడు పోవాలని నేను చెప్పట్లేదు. మీరు కాకపోతే మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు దాదాపు 15,000 మంది మన యాప్ ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. అందులో ఆల్మోస్ట్ 5,000 స్టూడెంట్స్ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు. కానీ నా బాధ ఏంటంటే చాలామందికి ఒక అపోహ, రైల్వే అంటే ఓన్లీ నార్త్ వాళ్ళే కొడతారు, నాకు ఇంగ్లీష్ రాదు, అన్ని ఎన్సీఈఆర్టీ క్వశ్చన్స్ వస్తాయి కదా, అలాంటి వాళ్ళకే నేను చెప్తున్నాను. మీలాగా టైం పాస్ చేసే బ్యాచ్ మస్తు మంది ఉంటారు. ఈడేదో చెప్పిండ్లే, ఈడు అమ్ముకోవడానికి వీడి నేను తీసుకోవాలంటే మళ్ళీ 1000 రూపాయలు బొక్క అనుకోవచ్చు. కానీ ఆ 1000 రూపాయలతో నీకు జాబ్ క్రాక్ చేస్తాను. మీరు నమ్ముతారు నమ్మరండి, 2019 అప్పుడు జస్ట్ ఒక 300 రూపీసే పెట్టాను నేను ఆ ఫుల్ కోర్స్ని. 300 రూపీస్ నన్ను ఫాలో అయిన వాళ్ళు 1100 మంది గ్రూప్ డి జాబ్ కొట్టారు. ఒకసారి జస్ట్ ఇమాజిన్, వాళ్ళ ఫొటోస్ కూడా కొన్ని నేను ఇవ్వడం జరిగింది, మన యాప్లో ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, వాళ్ళ పేరుతో సహా వాళ్ళకి వచ్చిన జాబ్తో సహా ఉంటుంది. నా యొక్క స్కోర్ కార్డు కూడా యాప్లో ఉంటుంది. సార్ మీకు ఎంత స్కోర్ వచ్చింది సార్ అన్న, నా స్కోర్ కార్డు కూడా మన యాప్లో ఉంటుంది. ఒకసారి సారీ మన యూట్యూబ్లో ఉంటుంది, చూడండి కావాలంటే. సో నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ రిజల్ట్స్ వచ్చినాయి ఆల్రెడీ. ప్రిపరేషన్లో ఉండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పడం వేరు, కొత్తగా వచ్చి స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరు. నాకు 2019 ఎక్స్పీరియన్స్ ఉంది, 5 years experience ఉంది, 2019 నుంచి ఇప్పుడు 4 years experience ఉంది. రైల్వేలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు, ఎలా అప్రోచ్ అవ్వాలి, రీసెంట్ అయిన 2022 ప్యాటర్న్ ఎలాగుంది, ఇవన్నీ నేను అనాలిసిస్ చేసి ఒక 1 year కష్టపడి వీడియోస్ మెటీరియల్స్ అయితే తీసుకురావడం జరిగింది. నేను గ్యారంటీ ఇస్తున్నాను, మాక్ టెస్ట్ ఏ స్టూడెంట్ అయినా నచ్చకపోతే నేను మనీ అనేది మీకు రీఫండ్ ఇస్తాను. నా క్లాసెస్ కానీ ఏదైనా రాకపోతే మీకు నచ్చకపోతే అంత గ్యారంటీ నేను ఇస్తాను. ఎస్, నా కంటెంట్ మీద అంత గ్యారంటీ ఉంది, అంత దమ్మున్న కంటెంట్ ఎక్కడ కూడా అవైలబుల్ ఉండదు కాబట్టి ఇంత కాన్ఫిడెంట్ తోటి చెప్తున్నా. ఎవ్వరు కూడా చెప్పరండి ఇంత కాన్ఫిడెంట్ తోటి మనీ రీఫండ్ చేస్తాను ఎవ్వరు కూడా చెప్పరు. బట్ నేను చెప్తున్నాను, ఎందుకో తెలుసా, నా కంటెంట్ మీద అంత నమ్మకం ఉంది. ఎస్, మీరు ఒకసారి ఫ్రీ డెమో వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి కావాలంటే. మీకు బయాలజీ వచ్చేసి పిక్టోరియల్ రిప్రజెంటేషన్ డయాగ్రామ్తో సహా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా బాధ ఒకటేనండి, నిజంగా సిన్సియర్ స్టూడెంట్స్కి ఉపయోగపడితే చాలు. సో వేస్ట్ బ్యాచ్కి, టైంపాస్ బ్యాచ్కి నా కోర్స్ తీసుకోకపోతేనే మంచిది నాన్న. కావాలని కూడా కొంతమంది ఉంటారు, ఏంటంటే కోర్సు తీసుకోకుండా కూడా నచ్చకున్నా సరే నచ్చలేదనే బ్యాచ్ కూడా ఉంటారు. 100% నా కోర్సు నచ్చాలని ఎవరికి లేదు, కానీ 90% స్టూడెంట్స్కి నచ్చుతుంది. ఎవరికి నిజంగా జాబ్ రావాలి, నిజంగా జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 100% వస్తుంది, అలా no doubt about. Time pass బ్యాచ్లకు మాత్రం మేబీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నేను వాళ్ళ గురించి పక్కన పెడతానండి. అలాంటి వాళ్ళ గురించి నాకు అనవసరం. మీరు అలాంటి వాళ్ళు దయచేసి తీసుకోకపోతేనే మంచిది నాన్న. మీరు కొంచెం టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఒక కోర్సు ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే వీడియోస్ ఉంటాయి, లెంత్గా ఉండొచ్చు, కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. ఒక్క రోజులనే కళ్ళు మూసుకొని సార్ తెల్లారిసరికి నాకు జాబ్ రావాలంటే అలాంటి బ్యాచ్లకు మాత్రం దయచేసి నేనేం చేయలేను నాన్న. మళ్ళీ మీ కిరణ్ సార్ చెప్పింది కదా మనీ రీఫండ్ ఇస్తాను, దయచేసి అలాంటి వాళ్ళకి మాత్రం మీరు తీసుకొని నేను ఎటువంటి హెల్ప్ చేయలేను. నిజంగా నువ్వు కష్టపడే తత్వం నీ దగ్గర ఉంది, ఎస్ కిరణ్ సార్ చెప్తుండు చూద్దాం ఆయనకి ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి ఒక్కసారి ట్రై చేయండి. ఒకే ఒకసారి 1000 రూపీస్ పెట్టి తర్వాత ఆటోమేటిక్గా మీరే 100 మందికి చెప్తారు. ఆ గ్యారంటీ నేను ఇస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం 2019లో కూడా నా నోట్స్ నా మెటీరియల్ కూడా అలా స్ప్రెడ్ చేసిన. నేనేదో బిజినెస్ పెట్టుకొని నేదో పాంప్లెట్లు వేయించుకొని 10 మందికి అడ్వర్టైజ్కి ఇచ్చి అంత సీన్ నాకు లేదు నాన్న, ఓకేనా? మౌత్ టాక్ తోటే అంతమందికి ఫేమస్ అయ్యాను మన కిరణ్ స్టడీస్ యాప్ కూడా. సో అంత తక్కువ మనం పెట్టిన 1 ఇయర్లోనే ఆల్మోస్ట్ 45,000 దాకా వచ్చారు సబ్స్క్రైబర్స్. ఎందుకంటే because of our content. నేను ఎప్పుడు మాట్లాడను, నా కంటెంటే మీతోటి మాట్లాడిస్తుంది, ఆ గ్యారంటీ నేను ఇస్తాను, no doubt. Best short cuts ఉంటాయి, arithmetic reasoning best short cuts ఉంటాయి, ఎన్సీఈఆర్టీ సైన్స్ కంప్లీట్గా ఉంటుంది నాన్న, కాన్సెప్ట్ అనేది కంప్లీట్గా ఉంటుంది, మెటీరియల్స్ ఉంటుంది, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటుంది, అన్ని ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది. సో లేట్ చేయకుండా ఫస్ట్ 100 మెంబర్స్ మాత్రం 1000 రూపీస్ ఉంటుంది నాన్న. దాని తర్వాత అయితే 2000 రూపీస్ అవుతుంది. ఫుల్ కోర్స్ అయితే 3000 రూపీస్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ 100 మెంబర్స్ నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకున్నానా. ఇది లైఫ్ తోటి మ్యాటరు. నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది. మీరు ఒకసారి నా కంటెంట్ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది, ఇంకా వేరే సబ్జెక్ట్ వెళ్ళాలన్నా వేరే బుక్కు వెళ్ళాలన్నా వద్దని మీకే అర్థమైపోతుంది. నీకు చాలామంది అడుగుతారు సార్ బుక్ లిస్ట్ పెట్టండి, బుక్ లిస్ట్. అరే బాబు, నువ్వు అన్ని బుక్కులు చదివేదానికంటే ఫస్ట్ నా చదువు, మీకు అక్కడనే అర్థమైపోతుంది ఏ బుక్ నేను చెప్తున్నానండి. అర్థమెటిక్ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కంటెంట్ ఒక్కొక్క మోడల్ కవర్ చేసే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది. సో 1000 రూపీస్కే 6 మంత్స్ వ్యాలిడిటీ కావచ్చు, 6 మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు. 1 ఇయర్ కావాలంటే 1 ఇయర్ కూడా అమౌంట్ ఉంటుందండి. సో నేను చెప్పేది ఏంటంటే మీతో పాటు మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంత మంచి కంటెంట్ ఇంత తక్కువ అమౌంట్కి మీకు అవైలబుల్ ఎక్కడా ఉండదు. సో మీరు నా టార్గెట్ ఒకటేనండి, నార్త్ ఇండియా వాళ్ళకంటే సికింద్రాబాద్ జోన్లో 80% స్టూడెంట్స్ మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు, అది ఆంధ్రప్రదేశ్ అయినా సరే తెలంగాణ సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఉండండి మీరు ఎక్కడ ఆల్ ఓవర్ చాలామంది కూడా మన యాప్ తీసుకున్న వాళ్ళు వేరే మన వాళ్ళే సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా ప్లేస్లలో ఉన్నారు. ఆల్ ఓవర్ ఇండియా ఆల్మోస్ట్ ఒక 15 స్టేట్స్ ఏమున్నారు. మీరు అందరూ కూడా నేను చెప్పేది ఒకటి, మన తెలుగు వాళ్ళు జాబ్ కొట్టాలి, సికింద్రాబాద్ హయ్యర్ పొజిషన్ ఉండాలి, అదే నాకు గోల్. నేను దాని గురించి ఎంత కాడికైనా అయితే చాలామంది ఏజ్ రిలాక్సేషన్ గురించి కూడా మాట్లాడండి సార్ అన్నారు కదా.
రైట్, నేను చెప్పిన ఏఎల్పీలో 30 ఇయర్స్ వరకు ఇచ్చాను అని నేను అక్కడ చెప్పడం మర్చిపోయాను. బట్ ఇంకా ఒక 3 ఇయర్స్ పెంచమని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ట్విట్టర్లో క్యాంపెయిన్ చేయడానికి కూడా నేనే ముందుంటాను. మీరు ఆల్రెడీ లాస్ట్ ఒకసారి చూడండి, మన తెలుగు ఛానల్స్లో అతి తక్కువ ఒక 2-3 ఛానల్లో ఫస్ట్ ఉండి నడిపించేది నేనే, ట్విట్టర్ క్యాంపెయిన్ అని ఏదైనా సరే. ఇంకా 2-3 ఛానల్స్ కూడా ఉన్నాయి. సో అలాంటి ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే నేను మీ ముందు ఉంటాను, ఆ గ్యారంటీ కూడా నేను ఇస్తాను. సో ఏజ్ రిలాక్సేషన్ అయినా సరే, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మీకు ఎల్లప్పుడూ కిరణ్ స్టడీస్ అనేది మీకు తోడుంటుంది. అని జాబ్ అప్డేట్స్ అఫీషియల్గా వస్తేనే నమ్మండి. మీరు ఒకటే చెప్తాను, మన యాప్లో మాత్రమే అఫీషియల్గా వచ్చినప్పుడు మెసేజ్ చేస్తాను. సో చాలామంది కూడా ప్రతిసారి సార్ ఇది ఫేక్ ఆరియాలా ఫేక్ ఆరియాలా మెసేజ్ చేయాల్సిన పని లేదు నా యాప్లో. ఒరిజినల్ అంటే అఫీషియల్ నోటిఫికేషన్ అయినప్పుడు మాత్రం మీకు అప్డేట్స్ రావాలంటే అలాంటి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంత మంచి కంటెంట్ ఇంత తక్కువ అమౌంట్కి అయితే మీకు ఎక్కడ దొరకదు ఖచ్చితంగా చెప్తున్నాను. 100 మెంబర్స్ తర్వాత 2000 అయితే 100% అవుతుంది. నా కంటెంట్ మీద నాకు నమ్మకం ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఇప్పటికే వెయిట్ చేస్తున్నారు, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఆల్మోస్ట్ నా వాట్సాప్ నెంబర్కి మీరు నమ్ముతున్న నెంబర్ అండి, 300+ స్టూడెంట్స్ రెడీగా ఉన్నారు తీసుకోవడానికి. సో ఒకవేళ స్టూడెంట్స్ కనుక ఎక్సీడ్ అయ్యి ఒకవేళ ఈరోజు హాఫ్ డే కల్లా కనుక 100 అయిపోతే ఇంకొక 100 కూడా నేను ఎక్స్చేంజ్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో ఈ రోజు వరకు మాత్రం ఆఫర్. ఆల్రెడీ నా ప్రీవియస్ ఓల్డ్ స్టూడెంట్సే చాలామంది ఉన్నారు. సో వాళ్ళ గురించి అయినా ఆఫర్ పెట్టాలి కదా. సో అందుకోసం మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కొత్త స్టూడెంట్స్ ఆల్రెడీ 2019లో 1 మార్క్ 2 మార్క్స్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం ఫైనాన్షియల్గా ఎఫోర్డ్ చేయలేని స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ గురించి నేను ఖచ్చితంగా ఆ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నా 5000 రూపాయల కోర్సుని 1000 రూపీస్కే పెడుతున్నాను 6 మంత్స్కి. సో వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకోకముందుకే మీరు తీసుకోండి. ఒకవేళ వాళ్ళు తీసుకున్నా మీకు కనుక 100 లిమిట్ కనుక ఎక్సీడ్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ రోజు వరకే తీసుకొని ఇంకొక 100 అయినా సరే నేను సీట్స్ అయితే ఇంక్రీజ్ అయితే చేయడానికి ఉంటుందమ్మా. తర్వాత అయితే మాత్రం దయచేసి ఎవ్వరు మెసేజ్ చేయొద్దు, ప్లీజ్ కైండ్లీ రిక్వెస్ట్. మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి. బెస్ట్ కంటెంట్ మీకు ఇచ్చే బాధ్యత నాది, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ కూడా లైక్ ఈ వీడియో షేర్ చేయండి అమ్మా. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe friends. App కనుక ప్రతి ఒక్కరు రైల్వే ఆస్పిరెంట్ అయితే యాప్ పెట్టుకోండి. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా యాప్ ద్వారా మీకు పర్సనల్ మెసేజ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అమ్మా. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe friends. మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కిరణ్ స్టడీస్ అనే యాప్. జస్ట్ ఆ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ప్లే స్టోర్ చూపిస్తే అది డౌన్లోడ్ చేసుకోగానే డైరెక్ట్ మీకు ఆ కోర్స్ దగ్గరికే తీసుకెళ్తుంది అనమాట. ఓకేనా? రైట్, thank you అమ్మా.